వాక్యం చదువుకుందాం. 57వ కీర్తన 2వ వచనం అందరం కలిసి చదువుకుందాం. మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలం చేయి దేవునికి నేను మొరపెట్టుచున్నాను. కాబట్టి మన దేవుడు మహోన్నతుడు, అందరికంటే గొప్పవాడు మన దేవుడు. మన దేవుడు మహోన్నతుడు, సమస్తమును చేయుటకు శక్తిమంతుడు. ఆయన అద్భుతాలు ఆశ్చర్యాలు చేసే దేవుడు, ఘనకార్యాలు చేసే దేవుడు, ఎవరూ చేయలేని కార్యాలు ఆయన ఒక్కడే చేసే దేవుడు. కాబట్టి భక్తుడైన దావీదు ప్రార్థిస్తున్నాడు, మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలం చేయ దేవునికి నేను మొరపెట్టుచున్నాను. మనం మన దేవునికి మొరపెట్టుకోవాలా? నీ కార్యాలు ఎయ్యో నాకు తెలియవు. ఎవరి కార్యాలు వాళ్ళకే తెలుస్తాయి, ఎవరి కోరికలు వాళ్ళకే తెలుస్తాయి, మనకు తెలియదు.